హలో అండి, ఈరోజు ఒంట్లో వేడి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు డ్రైవింగ్ చేసే వాళ్ళకి సలవ చేసే మంచి వాటర్ తయారు చేసుకుందాము. అదేనండి బార్లీ వాటర్. నేను బార్లీ గింజలు అయితే తీసుకున్నాను. చక్కగా కొంచెం కలర్ వచ్చేటట్లుగా వేపేసుకుని తర్వాత మిక్సీ చేసేసాను. మిక్సీ కూడా బాగా మెత్తగా చేయకూడదు, చిన్న చిన్న పలుకులు ఉండేటట్లుగా చేసి తర్వాత ఒక 2 లీటర్ల వాటర్ అయితే కనుక నేను కొంచెం బాయిల్ వచ్చేటట్లుగా అదే మరగపెట్టుకుని అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. తర్వాత నేను ఇలా బార్లీ పౌడర్ ఉంది కదా, 4 స్పూన్లు అయితే వేసుకున్నాను 2 లీటర్లకి కూడా. అలానే ఇప్పుడు బాగా కలిపేసుకుని ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న వాటర్ మీద చిన్నగా మూత పెట్టుకుని సిమ్లో మాత్రమే ఒక 10 నిమిషాలు, 10-15 నిమిషాలు సిమ్లో మరగబెట్టుకుంటే ముందు వాటర్లా ఉంటుంది. తర్వాత అయితే కనుక ఇలాగ మనం ఇంట్లో గెంజి ఉంటుంది చూడండి, అలా మనకి చిక్కబడుతూ ఉంటుంది. ఈ చిక్కబడిన దాన్ని చక్కగా వడబెట్టేసుకోవాలి. ఇలా వడబెట్టుకుని సెపరేట్ చేసుకున్న
తర్వాత చక్కగా ఒక 2 నిమ్మకాయలు తీసుకుని పిండేసుకుని చక్కగా తాగారంటే కనుక ఎంత వేడైనా కానీ చిటికలో చలవ చేసే ఒక మంచి వాటర్ అని చెప్పొచ్చు. అలాగే డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా మంచిది. రోజుకు ఒక్కసారైనా ఒక గ్లాస్ అయినా తాగనివ్వండి. రోజుకు ఒక గ్లాస్ తాగితే చాలా చలవ చేస్తుంది. వీడియో నచ్చితే లైక్, బాయ్.